1981వ సంవత్సరంలో నన్ను దేవుడు ఇరాక్ తీసుకెళ్ళినప్పుడు, ఇదిగో చూడండి, ఇది ఆసియా ఖండం మ్యాప్. ఇది ఇరాక్ అనే దేశంలో ఊరనే పట్టణం కనుగొన్నాను. ఊరనే పట్టణంలో ఎవరు పుట్టారు? తెరహు. తెరహు కుమారులు ముగ్గురు, అబ్రాము, దాని తర్వాత నాహోరు, హారాను. కాబట్టి ఇరాకీ టూరిస్ట్ గైడ్, ఇరాక్ దేశంలో ఉన్నటువంటి యాత్రా స్థలాల్లో చూపించే పుస్తకంలో ఊరినే పట్టణం ఎక్కడుంది? బస్రా దగ్గర ఉంది. ఇదిగో బస్రా, ఇరాక్ రెండో ముఖ్య పట్టణం. అప్పుడు ఈ యొక్క ఊరినే పట్టణం వెళ్ళి నేను అబ్రహాం ఇంట్లోంచి చాలా వస్తువులు పట్టుకొచ్చాను. ఇప్పటికీ ఉంది ఊరినే పట్టణం. ఆ ఊరినే పట్టణానికి బోర్డు కూడా ఉంది. ఏముంది? బోర్డు ఉంది. బోర్డు ఉంది. ఈ ఊరు ఇప్పటికీ ఉంది. ఆ ఊరినే పట్టణం చాలా పెద్దది. అది ఎక్కడుంది? యూఫ్రటీస్ నది అద్దరుంది. ఇది యూఫ్రటీస్ అంటే ఏదైనా తోట నేను తడపడానికి బయలుదేరిన నది దగ్గర.